మహిళా వృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న మిషన్ వాత్సల్య పథకంలో భాగంగా డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్ కార్యక్రమాల్లో నవంబర్ 14 నుంచి 20వ తేదీ వరకు అనేక రకాల కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ మధ్యకాలంలో రెస్క్యూ నిర్వహించినప్పుడు చిన్నపిల్లల్ని పెట్టుకుని తల్లులు అడుక్కోవడానికి రావడం అనేది ఎక్కువగా ఉన్న ఏరియాస్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. వాటిల్లో భాగంగా సూర్యాపేట పెదవేగి మండలంలో ఉన్న గ్రామం నుండి అనేక మంది ప్రతిరోజు తమ చంటి బిడ్డలను కానీ బంధువుల పిల్లలను కానీ తీసుకువచ్చి ఏలూరు పరిసర ప్రాంతాల్లో అడుక్కోవడం చేస్తూ ఉన్నారు. అందుకోసం వారికి ఎన్ని రకాలుగా చెప్పినా అర్థం కాకపోవడంతో వారి గ్రామానికి అధికారులందరూ వెళ్లి వారిని, వారి గ్రామ పెద్దల్ని, కమ్యూనిటీకి సంబంధించిన వారందరినీ కూర్చోబెట్టి సమావేశం నిర్వహించి అడుక్కోవడం చట్టరీత్యా నేరమని, మరొకసారి ఎవరూ ఇలా అడుక్కోవడానికి రాకూడదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ sarpanch Sriram Murthy, DCPO doctor CH Suryachakraveni, school teacher, anganwadi teacher, GMSK, గ్రామ పెద్దలు, కమ్యూనిటీ పెద్దలు, డీసీపీయు సిబ్బంది బాలస్వామి, రాజు, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఆధార్ సెంటర్లో ఇస్తే వాళ్ళు ఖచ్చితంగా మీ పిల్లలకి బర్త్ సర్టిఫికేట్ ఇస్తారు. ఆ బర్త్ సర్టిఫికేట్ బేస్ చేసుకుని ఆధార్ కార్డు వస్తాయి. ఆధార్ లేదని స్కూల్కి పంపకుండా సంకలు వేసుకుని తిరగటాలు ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? ప్రతి ఒక్కరూ ఇన్స్టిట్యూట్ డెలివరీయే కదా జరుగుతుంది. మీకు ఇన్స్టిట్యూట్లోనే డెలివరీ జరుగుతుంది. హాస్పిటల్లోనే డెలివరీ అయినప్పుడు బర్త్ సర్టిఫికేట్ లేదనడానికి లేదు. పుట్టిన డీటెయిల్స్ వెంటనే చెప్తారు, మీకు కాగితం రూపంలోనే ఇస్తారు. పుట్టిన కాగితాలు లేవని చెప్పి ఇలా ఎందుకు చేస్తున్నారు?
లేవండి, అందరికి ఉన్నాయండి, అందరికి ఉన్నాయమ్మా.
ఎవరికి లేవు? మరి టీచర్ గారు చెప్తున్నారుగా, అదిగో ఆవిడకి లేదంట.
అమ్మా
పెద్దయినా
సార్ ఆధార్ కార్డులు ఉన్నాయి సార్, కాకపోతే అడ్రస్ చేంజ్ చేసుకోలేదు అని చెప్తున్నారు వాళ్ళు. ఆధార్ కార్డులు ఉన్నాయి మేడం, అదే అడ్రస్ చేంజ్ చేసుకోలేదు.
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, పెద్దాడు కూర్చో.
మీరందరూ మీ ఆవిడని కోసం వస్తున్నారు సాయంత్రం అయ్యేటప్పటికి. మేము పొద్దున్నే దీనికి పోయామండి, దానికి పోయామండి. స్కూల్కి పంపలేదు అంటే కనుక వీళ్ళ దగ్గరికి రారు. అవునండి ఈ రోజు రాలేదు, నిన్న కూడా వచ్చారు, రెగ్యులర్ గా వస్తారండి, లేదా అప్పుడప్పుడు వస్తారండి, ఇలాంటి మాటలు టీచర్లు వీళ్ళిద్దరూ చెప్తారు. చేసుకుని ఉంచుకోండి అని. మీ ఆడవాళ్ళు ఏదైనా పనులకి కానీ కాగితాలు అమ్ముకోవడానికో, కాగితాలు ఏరుకోవడానికో, లేదా
తీసుకుంటేనే అది వాళ్ళకి ఇదిగా వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఆ భార్య ఇప్పుడు ఏదైనా తీసుకుంటే మీ భర్తను కూడా తీసుకెళ్ళిపోతారు ఈసారి. ఇంట్లో వాళ్ళు మీ కుటుంబం మొత్తాన్ని తీసుకెళ్ళిపోతారు.
ఈసారి పోలీస్ కేసు పడేస్తారు. ఇట్లయితే తెచ్చుకోగలరా మీరు?
మేమే రిపోర్ట్ చేస్తాం, మేమే రిపోర్ట్ చేస్తాం.
అంతేనా? నేను అడుక్కున్నాను, నా కొడుకు కూడా అడుక్కోవాలని ఆలోచిస్తారండి. అలా ఆలోచించారంటే మనం సరైన తల్లిదండ్రులం కాదు. మీరు వినాలి ఇది. జనవరి నెల నుండి ఏంటంటే ప్రజలకి ఏ లోన్ కావాలన్నా ఏదున్నా ఇద్దరు పిల్లలున్న వాళ్ళకే ఇస్తారు.
కూర్చో కృష్ణ.
ఏదో నాలుగు మాటలు చెప్పారు, ఇక్కడ నుంచి ఇలాగే ఉన్నారు అనుకుంటున్నారు. ఆవిడ రేంజ్ ఏంటంటే ఎక్కడి వరకు ఎక్కడి వరకు ఉందో ఒక ఫోన్ కాల్తో చాలు. మీ వరకు వచ్చి ఇక్కడికి వచ్చి ఇలా చెప్తున్నారంటే నాకు చాలా సంతోషంగా ఉందండి మేడం గారు.
తెలుసా మేడం గారు అసలు ఎంత ఇదిగా ఉంటారో. మీకు ఏదన్నా కావాల్సి వచ్చినా, మీ పిల్లల గురించి ఏదన్నా చేయవలసి వచ్చినా ఆవిడ అడ్రస్ తెలుసుకుని మీరు ఏదన్నా.